కూటమి ప్రభుత్వం వైపున పేదవాళ్లకు ఆరోగ్యం దెబ్బతింటే లేదా హాస్పిటల్ ఖర్చులు శక్తికి మించి తయారైతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రజలకు సేవలు అందించేటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని ఈరోజు ఒక చెక్ వచ్చింది పింజరిగేరిలో ఉన్నటువంటి సయ్య ఖాజా హుస్సేన్ వీళ్ళ హస్బెండ్ ఆయనకి చిన్న ప్రేగు తీసేశారు పెద్ద సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది దానికోసమని ముందుగా మనము సీఎం గారు రిక్వెస్ట్ అడిగితే మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల చెక్ ఈ రోజు వచ్చింది వీళ్ళకి దీన్ని తీసుకుని సర్జరీకి వెళ్తారు వీళ్ళు సో కూటమి ప్రభుత్వ లక్ష్యం ఆలోచన విధానం ప్రతి పేదవాడిని ఆదుకోవాలి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం చేరదీసి వాళ్లకు తగిన విధంగా సాయం చేయాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన అనుగుణంగా ఆధ్వనిలో ఎంతో మందికి మనం అప్లై చేస్తాను నాకు తెలిసి ఒక ఇప్పటికే ఒక వంద మందికి మనం అప్లై చేసి చెక్కులు ఇచ్చాం ఇంకా చాలామందికి అప్లై చేస్తాను తప్పనిసరిగా నేను హామీ ఇస్తా ఉన్నాను పేద ప్రజలకు అండదండలుగా ఉంటాం పేద ప్రజల కష్టాల్లో భాగస్వామిగా ఉంటామని తెలియజేస్తూ వాళ్ళకు ఈ చెక్కు అందజేస్తా ఉన్నాను